ఇయర్స్ ఎవరైతే GATE ఆస్పిరెంట్స్ ఉంటారో ఈ వీడియోని వాళ్ళకి డెడికేట్ చేస్తున్నాను. ఫ్రెండ్స్, మీరు BE BTech, almost all BE BTech వాళ్ళు ఎక్కువ మంది రాస్తూ ఉంటారు ఈ GATE ఎగ్జామినేషన్ అనేది, గ్రాడ్యుయేట్ యాప్టిట్యూడ్ టెస్ట్ ఇంజనీరింగ్ 2025. ఈ వీడియోలో మనం ప్రధానంగా డిస్కస్ చేయాలనుకున్నది మెయిన్ ఏంటంటే GATE ఎగ్జామినేషన్. మనకి చాలామందికి GATE అంటే ఎంఈ ఎంటెక్కే చేస్తాం అనుకుంటారు. GATE ఎగ్జామినేషను ఎంఈ ఎంటెక్ కానీ, ఎంఈ ఎంటెక్ ఐఐటి కానీ, ఐఐటిలో కానీ, ఐఐఎస్సి బెంగళూరులో కానీ, అదేవిధంగా మరి మన స్టేట్ గవర్నమెంట్లో ఉన్న తెలంగాణ ఆంధ్రాలో ఉన్న జేఎన్టీయూలో కానీ, మరి ఉస్మానియాలో కానీ ఎంటెక్ చేయటానికి మాత్రమే ఈ GATE ఎగ్జామినేషను ఉపయోగపడిద్దని చాలామంది చెప్తారు. కానీ వాళ్ళకి తెలియని విషయం ఇంకొకటి ఉంది. ఈ GATE మేము 25 years back GATE examination రాసినప్పుడు we can join in only PG programs. ME MTech PG program మాత్రమే జాయిన్ అయ్యాం మేము. ఎంఈ ఎంటెక్ అప్పుడు ఆ రోజుల్లో ఎంఈ ఎంటెక్ 25 ఇయర్స్లో పీజీ. తర్వాత రాను రాను ఏంటంటే కొంతమంది public sector government of India undertaking ఉండే, suppose HAL, NTPC, thermal power corporation, ఇలాంటి పవర్ గ్రిడ్, ఇలాంటి ఐఓసిఎల్, బీపీసీఎల్, హెచ్పిసిఎల్, ఇలాంటి కంపెనీస్ అన్నీ వాళ్ళు ప్రతి సంవత్సరము ఎగ్జామినేషన్ కండక్ట్ చేయటం అంటే చాలా కష్టంగా ఉంది. అందుకని GATE ద్వారా వాళ్ళు కొన్ని స్ట్రీమ్స్ని తీసుకుంటారు. సపోజ్ GATE లో మెకానికల్ చేశారనుకో, మెకానికల్ పోస్టులకి థర్మల్ పవర్ కార్పొరేషన్ తీసుకోవడం జరుగుతుంది. అలా జరుగుతుంది. అసలు ఏమేమి కంపెనీలు అయితే ఈ GATE లో మన GATE ద్వారా మరి ఆపర్చునిటీస్ ఏ విధంగా ఉన్నాయి అని మనం తెలుసుకుందాం. ఈ GATE ద్వారా మరి ఏమేమి ఆపర్చునిటీ ఉన్నాయో మనం ఒకసారి తెలుసుకుందాం. GATE హోమ్ ఆపర్చునిటీ, మీరు కూడా వెళ్ళండి. Graduate aptitude test engineering, a prestige national level examination that assess the for comprehensive understanding in various undergraduate level subjects in engineering, technology, architecture, science in humanities at very admission to master and doctoral అంటే MTech, ME MTech recruitment by some public sector undertakings. మనకు తెలియని విషయం ఇంకోటి ఏంటంటే ఈ GATE ద్వారా కొన్ని పబ్లిక్ సెక్టర్ అండర్టేకింగ్లో రిక్రూట్మెంట్ జరుగుతాయి. ఎంఈ ఎంటెక్ చేయొచ్చు, పిహెచ్డి జాయిన్ అవ్వచ్చు, ఏదైనా చేయొచ్చు. The valid GATE score can be used to seek admission. మనకు తెలిసింది ఒకటే ఇక్కడ ఏంటంటే ఈ వ్యాలిడ్ GATE Score, ఈ GATE Score అనేది to seek the admission into master programs, direct technology, architecture, ME ఎంటెక్కే ఈ పిహెచ్డికి. కానీ ఫైనాన్షియల్ అసిస్టెన్స్ కూడా ఇవ్వటం జరుగుతుంది. ఫైనాన్షియల్ అసిస్టెన్స్ 12,500 రూపీస్ ఎంఈ ఎంటెక్ వాళ్ళకి ఇవ్వటం జరుగుతుంది. అదేవిధంగా this is one aspect ఉంటే the qualifying GATE score can be used seek financial assistance ఇస్తారు మాస్టర్. అదేవిధంగా ఇక ఇక్కడ ఉన్న మనకి ఈ financial assistance, the self finance given to the MTech students 12,400 rupees per month. Per month 12,400 generally paid for 22 months PG scholarship రావటం జరుగుతుంది. అదేవిధంగా మనకి వ్యాలిడ్ GATE Score అంటే పిహెచ్డి వాళ్ళకి 37,000 రూపీస్ అయితే రావడం జరుగుతుంది. అదేవిధంగా మనం this is one aspect. రెండో ఆస్పెక్టు the recruitment. మనం మూడోది ఏంటంటే ఇది మెయిన్ ఇంపార్టెంట్, ఇది థర్డ్ పాయింట్ అమ్మ. ఈ third point, many public sector undertaking PSUs have been using GATE score in their recruitment process. A list exhaustive of such PSUs are provided. అంటే ఎగ్జాంపుల్గా కొన్ని పిఎస్యూలు అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇంకా చాలా ఇంకా lot many many more PSUs in India are recruiting engineers through GATE examinations. GATE examination అనేది ఎవరికైతే స్కోర్ కంపెనీలో చేరారో ప్రతి ఒక్కళ్ళు కూడా, నేను ప్రతి ఒక్కళ్ళు ఎవరైతే ప్లేస్మెంట్ కోసం చూస్తున్నారో, ఎవరైతే ప్లేస్మెంట్ రాలేదు, మీరు ప్లేస్మెంట్ అంటున్నారు, ప్లేస్మెంట్ అంటున్నారు, కానీ ఒక కంపెనీలో చేరిన తర్వాత ఆ కంపెనీలో ఎన్ని రోజులు ఉంటారో మీకు తెలియదు. How long you will be there in their software companies. నేను suppose I'm working in software companies, I change many companies, 7-8 companies నేనైతే చేంజ్ చేయటం జరిగింది. అదేవిధంగా నేను నా రిక్వెస్ట్ ఏంటంటే ప్రతి ఒక్కళ్ళు GATE ఎగ్జామినేషన్ రాసి ఇలాంటి ఈ యొక్క పబ్లిక్ సెక్టర్ ఆనిముత్యం ఈ గోల్డెన్ ఆపర్చునిటీలో మీరు చేరాలని నేను మనసా వాచ కోరుకుంటున్నాను. ప్రతి ఒక్క GATE ఆస్పిరెంట్ ఎవరైతే GATE ఎగ్జామినేషన్ రాస్తారో వాళ్ళకి direct recruitment, the recruitment Airport Authority of India, Bharat Heavy Electricals Limited, Bharat Sanchar Nigam Limited, బిఎస్ఎన్ఎల్లో, బిహెచ్ఎల్లో ఈ విధంగా ఇప్పుడు ఈ యొక్క రిక్రూట్మెంట్ అనేది ఎక్కువ కంప్యూటర్స్ వాళ్ళకైతే no recruitment for computers. CSE వాళ్ళకి అసలు రిక్రూట్మెంటే ఉండదు నాకు తెలిసి. Only they will take mechanical, chemical instrumentation and ECE, triple E. ఈ త్రిబుల్ ఈ, ఈసీఈ కోర్ కంపెనీలు mechanical, chemical, instrumentation, triple E, ECE వీళ్ళని మాత్రం తీసుకుంటారు. కానీ సిఎస్సి వాళ్ళు మాత్రం they won't take. అంటే సిఎస్సి వాళ్ళని అంటే టేక్ అంటే ఎక్కువ పోస్టులు అయితే ఉండవు, they won't take. ఇక్కడ చూడండి మీరు Coal India Limited, Centre for Railway Information System CRIS, తర్వాత Chenab Valley Power Projects Limited ఈ కంపెనీ, ఇది Damodar Valley Corporation, the Electronics Corporation of India Limited ECIL located in Hyderabad HECL, Engineers India Limited, Gas Authority of India GAIL, Hindustan Aeronautics Limited HAL, Indian Oil Corporation Limited, the Mazagon Dock Ship Builders Limited, National Aluminium Company Limited NALCO, National Highway Authority of India NH. ఇక్కడ సివిల్ వాళ్ళని అయితే ఎక్కువ తీసుకుంటారమ్మా. Civil engineering they will take more. The civil mechanical పీపుల్స్ని ఇక్కడ తీసుకుంటాం జరుగుతుంది. అదేవిధంగా NLC India Limited, National Mineral Development Corporation Limited, Nuclear Power Corporation of India Limited, National Thermal Power Corporation of Limited, the Odisha Power Generation Company Limited, Oil and Natural ONGC, the Power Grid Corporation of India Limited, Power System Power Operation Limited, Rashtriya Ispat Limited, Steel Authority Vizag Steel అమ్మిది, వైజాగ్ స్టీల్ కూడా GATE ద్వారా తీసుకుంటున్నారు. ఈ GATE ద్వారా తీసుకోవడం వాళ్ళకి ఏంటంటే మెయిన్ ఈ యొక్క కాంపిటీషన్, వాళ్ళకి సపరేట్ ఎగ్జామినేషన్ కండక్ట్ చేయాల్సిన పని లేదు. ఒక ఎగ్జామినేషన్ కండక్ట్ చేయాలంటే సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ NTPC తీసుకో, NTPC they have to conduct their examination. అన్ని సిటీస్లో their examination conduct చేయాలి, వాళ్ళకి ఒక బర్డన్ పోతుంది. రెండోది ఏంటంటే క్రీమీ లేయర్, మంచి టాలెంటెడ్ పీపుల్ ఈ GATE ద్వారా వస్తారనమాట. ఒకటి ఎగ్జామినేషన్ కండక్ట్ చేయడం బాధ తప్పిద్ది వాళ్ళకి. అదేవిధంగా GATE ద్వారా మంచి టాలెంటెడ్ పీపుల్ వాళ్ళకి టాలెంటెడ్ మ్యాన్ పవర్ అనేది వాళ్ళకి రావటం జరుగుతుంది. అదేవిధంగా ఈ కంపెనీస్ అన్నిటిల్లో కూడా రావటం జరుగుతుంది. ప్రతి కంపెనీలో కూడా SAIL, Steel Authority of India Limited, ఈ విధంగా the GATE score may be shared with many institutions supported by MOU, public sector undertaking and other eminent institutes for the purpose of admission and recruitment. ఈ వీళ్ళు వాళ్ళతో ఈ డేటాను మొత్తం షేర్ చేస్తారు. మీ GATE Score అనేది 2 years అయితే వ్యాలిడిటీ ఉంటుందమ్మా, 2 years అయితే వ్యాలిడిటీ ఉంటుంది. ఎవరైతే GATE కొడతారో, ఎవరైతే మీరు ఎవరు నాకు ప్లేస్మెంట్ రాలేదని ఎవరు బాధపడద్దు. Don't bother, I'm not getting the placement. Placement అంటే అది టెంపరీ జాబ్స్ అమ్మా. ప్లేస్మెంట్ అనేది ఎన్ని రోజులు ఉంటాడో, ఎప్పుడు పీకేస్తాడో వాడికే తెలియదు, నీకు తెలీదు, కంపెనీ వాడికి తెలియదు. They are doing the business. నీ ద్వారా 2 రూపీస్ వస్తే వాడు 1 రూపీ తీసుకుని నీకు 1 రూపీ ఇస్తాడు. అది ఒకటి గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, బ్రదర్స్. మీకు మీ ద్వారా 10 రూపీస్ వస్తే మీకు 1 రూపీ ఇస్తాడు, వాడు 9 రూపీస్ తీసుకుంటాడు కంపెనీ వాడు. అంతేగాని వాడు ఉట్టిగా ఎవరిని శాలరీస్ ఇవ్వడు. ఇవైతే గవర్నమెంట్ జాబ్స్. ఈ గవర్నమెంట్ జాబ్స్ని ఎవడు వదులుకోడు. ఇవి పర్మనెంట్ గవర్నమెంట్ జాబ్స్ అమ్మ, ఇవి పర్మనెంట్ గవర్నమెంట్ జాబ్స్.
పర్మనెంట్గా the starting salary వచ్చి ఒక్కొక్కరికి 20 lakhs rupees salary ఉంటుందమ్మా. Starting salary, the starting pay వచ్చి 20 lakhs. If you join any government authority, starting pay వచ్చి 20 lakhs salary, package వచ్చి 20 lakhs ఉంటుంది. ఒక్కొక్కరికి 20 lakhs వరకు ప్యాకేజ్ రావటం జరుగుతుంది ప్రతి ఒక్కరు. ఈ 20 lakhs మీ సాఫ్ట్వేర్ కంపెనీలో ఏ కంపెనీలో ఇస్తారండి 20 lakhs? వాడు 20 lakhs ఇవ్వాలంటే వాడు ఎంత ఆలోచించిస్తాడో తెలుసా? 20 lakhs average package, 20 lakhs package వస్తుంది ఇక్కడ. మీరు ఎవ్వరు చేరినా సరే. మీరు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి సపోజ్ ఎవరైనా విన్నారనుకో, సపోజు ఎవరైనా విన్న వాళ్ళకి మీ ఇంట్లో ఉన్న బ్రదర్స్కి సిస్టర్కి ఈ వీడియోని అయితే షేర్ చేయండి, లైక్ చేయండి. ఈ వీడియోని ఎంతమందికి కావాలంటే అంతమందికి షేర్ చేయండి. 20 lakhs package వస్తుంది, యావరేజ్ ప్యాకేజ్ 20 lakhs. గుర్తుపెట్టుకోండి. You will get a good job, permanent job, permanent government job, average package with 20 lakhs package అయితే రావటం జరుగుతుంది. Everybody will get a 1 lakh rupees salary. మళ్ళీ అదేవిధంగా అలవెన్సెస్ ఉంటాయి. ఇవన్నీ కలిపి 20 lakhs rupees వాడు ఇవ్వటం జరుగుతుంది. షేర్స్ ఇస్తారు మీకు. ఇది ఆపర్చునిటీస్ ఉంటాయి. GATE ఎగ్జామినేషన్ రాస్తే మీరు if you don't want to study ME MTech, you can join here happily. You can join here any company, any company you can join here. నా వీడియో అయితే మీకు అర్థమై ఉంటుందని నేను అనుకుంటున్నాను. కామెంట్స్లో కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, thank you for all.